అసలు ఒకప్పుడు రాజకీయము మతము వేరువేరుగా ఈ భారతదేశానికి తెలియదు. ఈ రెండు ఒకటిగానే ఉండేవి. రాజులు కట్టించినటువంటి గుళ్ళే మనకి సంబంధించినవి. ఎందుకంటే ఏకధర్మంగా నడుస్తూ వెళ్ళేటటువంటిది. ఇవాళ రాజ్యాంగము వచ్చిన తర్వాత కొన్ని లోతుపాట్లు ఉన్నాయి. అవి ఏమిటయ్యా అంటే, ఈ రాజ్యాంగాన్ని వినియోగించుకొని కొన్ని పక్షాలకు సంబంధించినటువంటి మేధా సంపత్తి కలిగినటువంటి వాళ్ళు ఈ ధర్మాన్ని విచ్ఛిన్నం చేయాలనుకుంటున్నారు రాజకీయాలను వాడుకొని. మరి అలా రాజకీయాన్ని వాడుకోనే విచ్ఛిన్నం చేయాలి అనే తపనతోటున్నటువంటి వాళ్ళకి సమాధానము సామాన్యుడిగా చెప్పడం చాలా కష్టంగా ఉంది. సామాన్యుడు సమాధానం చెప్పలేనప్పుడు అప్పుడు ఈ రాజకీయాన్ని నా ధర్మాన్ని కాపాడుకోవడానికి వాడుకోవడం ధర్మమా కాదా, ఎలా వాడుకోవాలి, ఈ పరిస్థితుల్లో మనం ఆగున్నాం. ఇక్కడ సమస్య ఉంది. కాబట్టి రాజకీయము అనేటటువంటిది కూడా ధర్మము మీద రాజకీయం దాడి చేస్తే ధర్మము రాజకీయముతోటే రాజకీయానికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి నెలకొన్నదా లేదా?